ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే సింహరాశివారి జీవితం ఎలా ఉండబోతోంది, అలాగే వృత్తి, విద్య, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం వంటి విషయాల్లో ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి మరియు ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారి వ్యక్తిత్వం మరియు వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది, అలాగే వీరి లక్షణాలు ఎలా ఉంటాయో, ఫ్యూచర్ ఎలా ఉంటుందో, జీవితంలో విజయం సాధించాలంటే ఏ దైవాన్ని పూజించాలి అనేటటువంటి ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలిసినవారైతే పిల్లలకు పేరు పెట్టుకునే ముందు ఆ పేరులోని మొదటి అక్షరానికి ఉన్న అనుకూల, ప్రతికూల విషయాలను చూసుకొని నామకరణం చేస్తారు. అలాగే ఈ ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారి లక్షణాలు ఎలా ఉంటాయో, ఇంతకీ వీరి గురించి న్యూమరాలజీ ఏం చెబుతుంది, ఇప్పుడు మనం సవివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెబుతున్న విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు సింహరాశి గురించి చెప్పాలంటే మఘా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ భాద్రపద 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని మొదటి పాదంలో జన్మించినవారు సింహరాశి వారికి చెందుతారు. ఈ రాశి రాశిచక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహమంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అంతేకాకుండా ఈ రాశివారు కూడా ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి, అలాగే వీరు కూడా రాజకీయ నాయకులుగా వ్యవహరించడానికి ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. సింహరాశివారు సమాజంలో ఎంతో ప్రత్యేకమైన వ్యక్తులు. రాజసం నిండిన ఈ రాశివారు ఎక్కడ ఉన్నా అందరి దృష్టిని ఆకర్షిస్తారు. రాశి చక్రంలో సింహమంటే రాజు లాంటి వ్యక్తి. సింహరాశిలో వారు కూడా నాయకత్వ లక్షణాలను సహజంగా కలిగి ఉంటారు. ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు అధికంగా శ్రమించి అనేక బాధ్యతలను నిర్వర్తించి మంచి స్థాయికి చేరుకుంటారు. అలాగే వీరు బాల్యంలో చాలా కష్టాలను అనుభవిస్తారు. స్నేహితులను ఆపదల నుండి ఆదుకుంటారు. వీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించే సమయంలో ముందు వెనుక ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారం ప్రారంభించిన తర్వాత ఆ వ్యాపారాన్ని ముందుకు తీసుకుపోవడంలో చాలా కష్టపడతారు. వీరు తల్లిదండ్రులను బాగా ప్రేమిస్తారు. అలాగే తన సహోదరులను కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. వారి ఆనందాన్ని ఎల్లప్పుడూ కోరుకుంటారు. వీరు తమ జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. అలాగే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు భాగస్వామి ఇచ్చే సలహాలకు ప్రాముఖ్యతను ఇస్తారు. ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు చదువులో భయపడినప్పటికీ అనుకున్నది సాధించడానికి ఎంత కష్టమైనా చదివి దానిని సాధించగలుగుతారు. పరీక్షల సమయంలో కొంచెం భయపడినా దాన్ని అధిగమించే శక్తి వీరికి ఉంటుంది. వీరు వారి లోపల దాగి ఉన్న శక్తిని గ్రహించి ముందుకు వెళితే అనుకున్నది సులభంగా సాధించగలుగుతారు. వీరు ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుంటారు మరియు ఆ లక్ష్యాన్ని సాధించే వరకు చాలా కష్టపడతారు. వీరు చాలా కష్టపడిన తర్వాతే మంచి ఉద్యోగాన్ని సాధిస్తారు. ఇంకా వీరి కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. వీరికి కొంచెం బద్ధకం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనిని అధిగమిస్తే మంచి విజయాలను సాధిస్తారు. ఉద్యోగం సాధించే సమయంలో పోటీ ఎక్కువగా ఉంటుందని ఆందోళన చెందుతారు. ఇంట్లో సమస్యలు ఉండకూడదని వీరు తాపత్రయపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరికి సమస్యలు అంటే అసలు ఇష్టముండదు. వీరు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండడానికి ఇష్టపడతారు. ఒకవేళ అనుకోకుండా జీవిత భాగస్వామితో కావచ్చు, ఇతరులతో కావచ్చు, ఏదైనా గొడవ జరిగినప్పుడు సర్దుకుపోవడానికి చూస్తారే తప్ప గొడవకి కారణం వీరు అస్సలు కాకూడదు అనుకుంటారు. వీరు ఆనందంతో ఉండడంతో పాటు తన చుట్టూ ఉన్న వారిని కూడా ఆనందంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. వీరు ఉన్న ప్రదేశం ఎప్పుడూ ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉండేలా కోరుకుంటారు. వీరు చాలా సున్నితమైన మనసును కలిగి ఉంటారు. ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమైనవారు చాలా చక్కని మాట తీరును కలిగి ఉంటారు. వీరు తాము బాధపడ్డా ఎదుటివారు బాధపడకూడదని కోరుకుంటారు. మీరు తమతో పాటు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునే మనస్సును కలిగి ఉంటారు. వీరికి సమస్యలు అంటే ఇష్టముండదు. ఇంట్లో వచ్చిన ఇబ్బందులన్నీ తొలగే వరకు కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. రక్త సంబంధాలకు చాలా విలువనిస్తారు మరియు వారిని ఎంతో ప్రేమిస్తారు. కుటుంబంలో ఎవరైనా అసహనంతో ఉంటే వారికి ధైర్యం చెప్పి వారిని ముందుకు నడిపిస్తారు. ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమైనవారు పుణ్యతీర్థాలకు, పుణ్యక్షేత్రాలకు, తీర్థయాత్రలకు వెళ్లడం అంటే చాలా ఇష్టపడతారు. కుటుంబం కష్టాలలో ఉన్నప్పుడు ముందుగా దేవుడిని కష్టాలు తీర్చేలా దీవించమని వేడుకుంటారు. నూతనంగా నిర్మిస్తున్న ఆలయాలకు వీరు సహాయం చేయడానికి ముందుంటారు. ఈ ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులకు చాలా కోపముంటుంది. కాబట్టి దీన్ని అధిగమిస్తే వీరికి చాలా మంచిది. అయితే వీరికి కోపం ఎక్కువైనప్పటికీ కొన్ని సందర్భాలలో మాత్రమే వీరికి కోపం వస్తూ ఉంటుంది. వీరికి కోపం త్వరగా రాదు. కాని ఎప్పుడైనా కోపం వస్తే మాత్రం అది తీవ్రస్థాయిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మీరు డబ్బు విషయంలో ఆచితూచి ఖర్చు పెడతారు. కాని కుటుంబం కష్టాలలో ఉంటే మాత్రం ఎంత ఖర్చు పెట్టడానికైనా వెనకడుగు వేయరు. అబ్బాయిలకుగాని అమ్మాయిలకుగాని స్టార్టింగ్ లెటర్ ఎల్ ఉన్నట్లయితే అలాంటి వ్యక్తులు ఉన్నత భావాలను కలిగి ఉంటారు. క్రమశిక్షణ, డిసిప్లైన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఏదైనా సరే ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లడానికి ఆలోచిస్తూ ఉంటారు. పేరులో స్టార్టింగ్ లెటర్ ఎల్ ఉన్నవాళ్లకి జీవితంలో ఏ విషయంలో కూడా వెనకడుగు వేయడం అనేది అసలు నచ్చదు. ముందుకు వెళ్లడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. గుప్త విద్యల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభం అయ్యేవారికి సీక్రెట్గా కొన్ని విద్యలు ఉంటాయి. వాటిని రహస్య విద్యలు అని అంటారు. ఆ రహస్య విద్యలు నేర్చుకోవాలనే ఆసక్తి వీళ్లకి ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీళ్లు విద్వాంసులు, శ్రేష్ఠులు. ఇలాంటి వాళ్ల సాంగత్యంలో, వాళ్ల సన్నిహితంలో జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ల భావాలనేవి బాగా క్లారిటీతో ఉంటాయి. విద్యా అధ్యయనం మీద వీరికి అభిరుచి ఎక్కువగా ఉంటుంది. వీరు పురాణాలు, గ్రంథాలు చదవడానికి ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారు. ఎల్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తుల పట్ల కొంత ప్రత్యేకత ఉంటుంది. వీరు ప్రపంచంలో అనేక మార్గాలు అన్వేషించడానికి ఆసక్తిగా ఉంటారు. వారి లక్ష్యాలు మరియు ప్రణాళికలు చాలా స్పష్టంగా ఉంటాయి. వీరు వృత్తి మరియు ప్రేమలో నిజాయితీతో ముందుకు సాగిపోతారు. ఈ వ్యక్తులు తాము చేస్తున్న పనిని ప్రతివేళ పూర్తిగా అంకితం చేస్తారు. ఇవి వారికి అసాధారణమైన శక్తిని ఇస్తాయి. ఒక తారాగా మెరవడానికి వీరికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. వారు ప్రతి సమస్యను ఒక అవకాశంగా పరిగణించి దాన్ని ఒక కొత్త పాఠంగా మార్చడానికి ప్రయత్నిస్తారు. అంతేకాకుండా ఎల్ అక్షరంతో పేరుతో ప్రారంభమయ్యే వారి ఆలోచనా విధానం ఏ విధంగా ఉంటుందంటే, వీరు వ్యక్తిగతంగా సృష్టికర్తలు కావడానికి ఎంతో పట్టుదల చూపిస్తారు. తాము నమ్మే ఆలోచనలు, మూల్యాలు మరియు ప్రపంచంలో తమ ఉనికిని కనుగొనడంలో ఈ వ్యక్తులకు చాలా ఆసక్తి ఉంటుంది. ఈ వ్యక్తులు కుటుంబం, స్నేహం మరియు పనిలో మెలకువ చూపిస్తూ వారు చేసే ప్రతి పనిలో సానుభూతి ప్రదర్శిస్తారు. వారు ఎప్పటికప్పుడు వారి చుట్టూ ఉన్న వారిని ఆనందంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా ఏల్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు తమ వ్యక్తిత్వాన్ని స్థిరంగా పెంచుకుంటూ ఉంటారు. వారు తమ ఇష్టాలు మరియు అభిరుచులను సాధించడంలో ఎంతో పట్టుదల కలిగి ఉంటారు. అయితే ఎప్పటికప్పుడు వారి బాధ్యతలను అనుసరించడంలో సరిగ్గా నిలబడతారు. వీరు ఒకరికొకరు సహాయపడేందుకు ప్రాముఖ్యత ఇస్తారు. తప్పు చేసినప్పుడు ధైర్యంగా తన తప్పును ఒప్పుకుని మరింత మెరుగ్గా మళ్లీ చేయడానికి ప్రయత్నిస్తారు. వారు తమ విలువలను ఎప్పటికప్పుడు సమాజానికి చాటుతూ అత్యధిక విలువైన వ్యక్తులుగా ఎదుగుతారు. ఏల్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు జీవితంలో ప్రతి చిన్న విషయాన్ని ముఖ్యంగా పరిగణించాలి. ఇది వారికి సుసంపన్నమైన మరియు శాంతితో కూడిన జీవితాన్ని ఇవ్వగలుగుతుంది. ఏల్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు చాలా ఆత్మవిశ్వాసం గల వ్యక్తులు. వీరు చిన్నప్పటి నుంచి శ్రమపడి ప్రతిభ చూపిస్తారు. వారి బాల్యములో చాలా కష్టాలు ఎదురైనా వీరు వాటిని అధిగమించి పెద్ద స్థాయికి చేరుకుంటారు. వారు ఎప్పుడూ తమ కష్టాన్ని ఎవరితోనూ పంచుకోరు, తన బాధలను దాచుకుంటారు. వీరు ఎప్పుడూ వారి స్నేహితులను ఆదుకుంటారు. వారి అగాధాలను అర్థం చేసుకుని వారికి ఆత్మవిశ్వాసం ఇవ్వడంలో మంచి నిపుణులు. అలాగే వారు వ్యాపారం మొదలు పెడుతుండగా చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరు తమ కుటుంబ సభ్యులను ఎంతో ప్రేమిస్తారు. తల్లిదండ్రులకు, సహోదరులకు స్నేహపూర్వకంగా వ్యవహరిస్తారు. వారి ఆనందం కోసం ఎల్లప్పుడూ పోరాడతారు. అయితే వీరు దాదాపు ఎప్పుడూ ఇబ్బందులను దూరం చేసేందుకు ప్రయత్నిస్తారు. వీరు విద్యలో ఎంతో నిబద్ధత చూపిస్తారు. వీరు ఎప్పుడూ జ్ఞానం పట్ల, ఆసక్తిని కలిగి ఉంటారు. చిన్నప్పుడు చదువులో వెనుకబడి ఉన్నా వాళ్ళు ఎప్పుడూ చదువుపై నమ్మకముంచుకుని కష్టపడతారు. వీరు ఎప్పుడూ కొత్త విషయాలను తెలుసుకోవడంలో ఆసక్తి చూపుతారు. వీరు న్యాయవాద లేదా అధ్యాపక రంగంలో కష్టం చేస్తారు. తమ లక్ష్యాలను సాధించేందుకు ఎప్పటికప్పుడు కృషి చేస్తారు. వీరు పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు పరిస్థితులను పలు కోణాల్లో పరిశీలించి అప్పుడు మాత్రమే నిర్ణయాలను తీసుకుంటారు. వీరి వాదనలు చాలా బలంగా ఉంటాయి. ఎవరైనా మాట్లాడిన వెంటనే వారు సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. వీరు అన్వేషణ మరియు పరిశోధనలో అత్యుత్తమంగా రాణిస్తారు. తరువాత ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వీరికి కుటుంబం, స్నేహితులపై ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. ప్రతి పనిని ప్రణాళికతో క్రమబద్ధంగా చేసేందుకు వీరు కష్టపడతారు. మీరు ఎల్లప్పుడూ ముందుకు వెళ్లడానికి ఇష్టపడతారు. వీరు ఎప్పుడూ నిజ జీవితంలో ఉన్నత లక్ష్యాలను సాధించడానికి, అలాగే పరిశ్రమలలో సవాళ్లను ఎదుర్కొంటారు. సంగతిని ఏదైనా, ఎవరినైనా ఫాలో అవ్వడం, వాటిని కాపీ చేయడం వీరికి నచ్చదు. వీరు ఎప్పటికప్పుడు సొంత మార్గాన్ని సృష్టించడానికి విద్య, సృజనాత్మకత మీద దృష్టి పెడతారు. ఎల్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు పరమేశ్వరుని పూజలో చాలా నమ్మకాన్ని కలిగి ఉంటారు. గురువారం రోజున శివాలయ దర్శనం మరియు ప్రదోషకాలలో శివాలయంలో ప్రదక్షిణాలు చేయడం వారికి ఎంతో ప్రాముఖ్యం. వీరు ఆధ్యాత్మిక ప్రయాణాన్ని అనుసరించటం, శక్తివంతమైన పూజలలో పాల్గొనటం జీవితంలో శాంతిని, బలాన్ని మరియు సాఫల్యాన్ని అందిస్తుంది. అదృష్టం మరియు గ్రహ ప్రభావం. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు బృహస్పతి గ్రహం ప్రభావంలో ఉంటారు. వారి అదృష్ట సంఖ్యలు 3 మరియు 9. ఇది వారి జీవితంలో పెద్ద మంచి మార్పులు తీసుకువస్తుంది. బృహస్పతి గ్రహం ఈ వారికి తెలివితేటలు, విజయాలు మరియు ధనవృద్ధి అండ్ ఆధ్యాత్మిక శక్తి కోసం ముఖ్యమైన గ్రహం. 2025లో మే నుండి డిసెంబర్ వరకు ప్రముఖ ప్రగతి మరియు మంచి ఫలితాలు ఈ వ్యక్తుల కవర్లో ఉంటాయి. పదే పదే పరీక్షలు, జీవితంలో కొత్త అవకాశాలు వంటి అనుకూల పరిణామాలు మీ ఎదుగుదలకు సహాయం చేస్తాయి. ఈ సమయములో ఫలితాలు మీరు ఆశించినట్లు పెరుగుతాయి. వివిధ రంగాలలో విస్తరణ. వీరు మంచి వ్యక్తిత్వం కలిగినవారు, దార్శనికతను మరియు నైతిక విలువలను ముఖ్యంగా అనుసరించేవారు. వారి ప్రేమ మరియు పరస్పర సంబంధాలలో వారు మరింత ప్రముఖంగా, శ్రద్ధగా ఉంటారు. జీవిత గమ్యము. వీరు ఎల్లప్పుడూ ప్రముఖ మార్గాన్ని కనుగొని ఇతరులకు అనుకూలమైన మార్గాలు ఎంచుకుంటారు. ఏలనే అక్షరం ఈ పేరుతో ప్రారంభమయ్యేవారి ఆధ్యాత్మిక విశ్వాసం మరియు మార్గదర్శనం శక్తివంతంగా ఉంటుంది. అందరి అభిప్రాయం మీ పేరు ఎల్ అక్షరంతో ప్రారంభమైతే, మీ లక్షణాలు మా అంచనాలతో సేమ్ అయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సహకారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.